సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరి నారాయణి నమోస్తుతే. శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈ నెల ఇరవై రెండో తారీఖు నుంచి వచ్చే నెల రెండో తారీఖు వరకు ఈ దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా చేయడం కోసం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున మనకి మూడో రోజు, ఈ రోజున అమ్మవారు మనకి అన్నపూర్ణాదేవిగా మనకి అలంకార అలంకారంలో దర్శనం ఇవ్వడం జరుగుతోంది. అట్లాంటి అమ్మవారు మనకి పుష్కలంగా పాడి పంటలు పండి మనందరికీ కూడా ఈ యొక్క ఆహార ధాన్యాలన్నీ కూడా మనందరికీ అందుబాటులో ఉండటం కోసం, అట్లాగే ఎవరికి కూడా ఆకలి దప్పులు ఆకలి ఆకలి దప్పికలు ఎవరికి ఉండకుండా ఉండటం కోసం ఆ అమ్మవారు అన్నపూర్ణాదేవిగా మనకి అవతరించింది. అట్లాంటి అమ్మవారిని ప్రార్థన చేసినట్టయితే ఎక్కడా కూడా లోకమంతా కూడా ఎక్కడా దుర్భిక్షాలు లేకుండా సుభిక్షంగా ఉండి మనందరం కూడా సుఖశాంతులతో ఉండటం కోసం ఈ అన్నపూర్ణాదేవిని దర్శించి అమ్మ అన్నపూర్ణాదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటున్నాం. జై దుర్గా భవాని.
సార్, కుంకుమ పూజ పూజ విశేషం.
ఇక్కడ ప్రతి సంవత్సరం ఇక్కడ మనకి కుంకుమార్చన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. మనకి ఈ దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో రోజుకొక అలంకారంలో అమ్మవారు మనకు దర్శనమిస్తూ ఉంటుంది. అట్లాగే ఆ అమ్మవారి యొక్క అర్చనాది కార్యక్రమాలు మనకి ఏ రోజు అలంకారానికి ఆ రోజు అర్చన కూడా అమ్మవారి ఆలయంలో జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మనకి ప్రతి భక్తుడికి కూడా అర్చనాది కార్యక్రమాలు చేసుకోవడానికి ఆరో అంతస్తులో ఇక్కడ మనకి కుంకుమార్చన చేసుకోవడానికి అవకాశం కల్పించారు దేవస్థానం వారు. అందులో పాల్గొని ఆ రోజు ఏ రోజైతే ఏ అలంకారంలో ఉందో ఆ అలంకారంలో అర్చన చేసి తర్వాత లలితా సహస్రనామంతో మనకి ఇక్కడ ప్రతిరోజు కూడా అమ్మవారికి అర్చన చేయడం జరుగుతుంది. ఇట్లాంటి అర్చన చేసుకున్నందువల్ల ఈ యొక్క ఈ పదకొండు రోజుల పాటు ఒక దీక్ష, ఈ దీక్షలో ఒక్కొక్క రోజున ఒక్కొక్క మన లోకం కోసం మనందరూ సుఖంగా ఉండటం కోసం అమ్మవారు అవతరించిన రూపాలు ఇవన్నీ కూడా. అట్లాంటి రూపాల్లో రాక్షస సంహారం చేసిన రూపాలు కొన్ని, అట్లాగే మనందరినీ మనకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా సుఖశాంతులుగా ఉండటం కోసం అన్నపూర్ణాదేవి గాను, లక్ష్మీదేవి గాను, సరస్వతీదేవి గాను ఇట్లా అనేక రూపాల్లో సరస్వతీదేవి మనకి జ్ఞానాన్ని కల్పించడానికి, లక్ష్మీదేవి మనకి ఐశ్వర్యాన్ని ఇవ్వడానికి, అదేవిధంగా మనకి అన్నపూర్ణాదేవి సుఖశాంతులు అంటే మనకి ఎటువంటి కూడా దుర్భిక్షాలు లేకుండా సుభిక్షంగా ఉండడం కోసం అన్నపూర్ణాదేవి గాను, లలితాదేవి గాను, మంత్రానుష్ఠాన దేవతగా లలితాదేవి గాను, అట్లాగే బాల అమ్మవారు, అట్లా ప్రతి ప్రతి అవతారం కూడా మనందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండటం కోసం అన్ని రకాల రూపాల్లో మనకి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అట్లాంటి అమ్మవారిని ఈ దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు దీక్షగా మనం పదకొండు రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఇది ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నాడు ప్రారంభించి ఆశ్వీజ శుద్ధ దశమి శ్రవణ నక్షత్రంతో కూడిన దశమి నాడు మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. పూర్ణాహుతి చేసి అప్పటితోటి ఈ యొక్క ఈ శర శరన్నవరాత్రి ఉత్సవాలు సమాప్తి అవుతాయి. లాస్ట్ రోజున అమ్మవారి ఆలయం నుంచి ఇక్కడ మల్లికార్జున మహామండపం నుంచి ఊరేగింపుగా బయలుదేరి ఈ ఊరేగింపు నుంచి అక్కడ మన తెప్పోత్సవానికి వెళ్తాం. ఇదంతా కూడా లోక కళ్యాణం, ఈ యొక్క రాక్షస సంహారం జరిగిపోయి అన్ని సుఖశాంతులన్నీ కూడా కలిగినప్పుడు అమ్మవారు ఆనందించి రాజరాజేశ్వరిదేవిగా మనకు అలంకార అలంకారంలో మనకు దర్శనమిస్తారు. అట్లాంటి రాజరాజేశ్వరిదేవిని శాంత రూపంలో దర్శించి ఆ అమ్మవారిని దర్శించుకోలేని వాళ్ళందరికీ కూడా నదీ విహారం అనే నదిలో తెప్పోత్సవ కార్యక్రమం హంసవాహనంలో అమ్మవారు స్వామివారు చాలా ఆనంద ఆనందంతో ఈ యొక్క నదీ విహారం చేస్తుంటారు. అట్లాంటి సమయంలో మనం దర్శించినట్టయితే ఆనందంలో ఉన్న ఆ స్వామి అమ్మవారిని దర్శించినప్పుడు మనకి కోరికలన్నీ కూడా సత్వరమే తీరి ఆ అమ్మవారి స్వామివారి అనుగ్రహం మనకి తొందరగా కలుగుతుందనే ఉద్దేశంతో ఈ నదీ విహారం అంటే ఈ హంసవాహన కార్యక్రమాన్ని మనం నిర్వహించడం జరుగుతుంది. అట్లాంటి ఈ హంసవాహనంలో కూడా భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటున్నాం. జై దుర్గా భవాని.